ఈస్ దాడ్ యేసుతో మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను దేవుని పిల్లలారా మరి ఉదయం లేవగానే మరి వాక్యం చదివి ప్రార్థన చేసుకున్నారని నేను నమ్ముతున్నానండి మరి ప్రతి ఉదయం దేవుని వాగ్దానాలు మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా కీర్తన గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అండి ఎంత శ్రేష్టమైన మాట మనుషులకు చాలా కోరికలు ఉంటాయి కదా ప్రతి మానవుడికి కోరికలు ఉంటాయి కోరిక లేనివాడు ఎవరు లేరు దేవుని పిల్లారా కానీ ఆ కోరికలు నెరవేర్చబడక ఆ కోరికలు తీరక చాలామంది బాధపడుతూ వేదనతో కృంగిపోయి ఉంటారు ఒకవేళ వాగ్దానం చూస్తున్నా మీ జీవితంలో కూడా అంతే చాలా కోరికలు ఉన్నాయండి కానీ నా కోరికలు నెరవేర్చబడట్లేదు సిద్ధింపబడట్లేదు అని అనుకుంటున్నారేమో దేవుడి ఉదీకలు మీతో మాట్లాడుతున్నారు మరి ఆయన అంటున్నారు నీ కోరికను నేను సిద్ధింపజేస్తానని ప్రభు అంటున్నారు నిజంగా మన కోరికలు సిద్ధింప చేయగలిగిన వాడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న ఏసే చదువుకునే పిల్లలకు మంచి మంచి కోరికలు ఉంటాయి ఏమంటే మంచి జాబ్ చేయాలి అని కదా అలాగే ప్రతి ఒక్క మనిషికి నాకు మంచి భార్య రావాలి మంచి భర్త రావాలి అని ప్రతి వారికి ఉంటుంది చాలా కోరికలు ఉంటాయి అలాగే మనలాగనే దావిది కూడా ఒక కోరిక ఉందంట ఏమంటే రాజుకు అల్లుడు అవ్వాలి అనుకున్నాడంట ఆ కోరిక ఉన్నాడు నేను రాజుకు అల్లుడు కోరిక దావేది కలిగి ఉన్నప్పుడు దేవుడు దావిది కోరికను చూసి దావిదికి రా రాజు దావిదును రాజు కల్లుడుగా చేశాడు కదా ఆయన కోరికను సిద్ధింపజేసాడు దేవుడు అదే దేవుడు యువతి కాలం మీతో కూడా మాట్లాడుతున్నారు ఆయన మనం కదా ఆయన అంటున్నాడు మీ కోరిక నెరవేరదని అనుకుంటున్నారా కానీ నేను మీ కోరికను సిద్ధింప చేస్తా మీ ఆలోచన యావత్తు నేను సఫలపరుస్తా దీని గురించి ఆలోచన చేస్తున్నారు మీరు మీ ఆలోచనలు ఏమై ఉన్నాయో అవన్నీ కూడా నేను సఫలపరుస్తానని ప్రభు అంటున్నారు ఇప్పుడు దేవుని పిల్లలారా మరి మీరు ఎటువంటి కోరికలు కలిగి ఉన్నారు దావీదైతే రాజు కల్లుడం అని అనుకున్నారట మరి మీ కోరిక ఏమై ఉన్నది దేని గురించి మరి కోరిక కలిగి ఉన్నారు దేవుని చిత్తానుసారమైన కోరికలు మీరు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ కోరికలను సిద్ధింపజేస్తున్నాడు మీ ఆలోచనలన్నీ కూడా ఆయన సఫలం చేస్తున్నాడు దావీదు కోరికను సిద్ధింపజేసిన దేవుడు మీ కోరికను కూడా నేను సిద్ధింపజేస్తానని ప్రభు మీకు వాగ్దానం ఇస్తున్నాడు ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకోండి మీ హృదయంలో నింపుకోండి ఎంత మంచి వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు ఈసఐ అని థ్యాంక్స్ చెప్పండి ఈసైకు ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడము కాక మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధ మహోన వంద వందనాలు స్థుతులు స్తోత్రాలు జలిస్తున్నామయ్యా యువదే కాల్పు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు వందనాలు నీ కోరికలను సిద్ధింప చేసిన ఆలోచన యావత్తును అన్నావు కదా తండ్రి అయ్యా అవునయ్యా నాయన చాలామంది వాగ్దానం అంటున్న బిడ్డలు ప్రభా అయ్యా వరకున్న కోరికలు నెరవేర్చబడవేమోనని అయ్యా ఒక దిగులుతో ఒక చింతతో ఉన్నారు తండ్రి కానీ ప్రభ నువ్వు కోరికలు నెరవేర్చగలిగినవాడు నీ చిత్తానుసారమైన కోరికలు మేము కోరినప్పుడు మా యొక్క కోరికలు నెరవేర్చగలిగిన గొప్పవాడు నువ్వే దావీదు ఒక చిన్న కోరిక కోరుకున్నాడు తన కోరిక నువ్వు సిద్ధింపజేసావు అదే రీతిగా ఈ వాగ్దానం చూస్తున్న ఎవరిని పిల్లలు మంచి మంచి జాబ్స్లో ఉండాలని వారు కోరిక కలుగున్నారేమో మంచి భాగస్వామి రావాలి అని అయ్యా ప్రభా వారి కోరిక కలుగున్నారేమో అలాగే నాయన ప్రభావి ఈ వాగ్దానం ఉంటున్న బిడ్డలు ఎటువంటి కోరికలు కలిగి ఉన్నారు నాయన ఆ కోరికలు మీరు సిద్ధింప చేయమని ప్రార్థిస్తున్నా అయ్యా నాయన ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు కుటుంబ రీత్యా వ్యక్తిగతంగా ఆత్మికంగా వ్యాపార రీత్యా నాయన ఉద్యోగ రీత్యా నాయన ఎటువంటి ఆలోచనలు వారు కలిగి ఉన్నారు వారి ఆలోచనలన్నీ గాక మీరు సఫలం చేసినందుకు వందనాలు దేవా అయ్యా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారికి శుభములు పలుకుతున్నాం ప్రభా వారికి జీవితాల్లో నిండైన దీవెన కలుగును గాక తండ్రి వారి జీవితాల్లో ఉన్నతమైన కృప గాక ఈ యొక్క దినమంతా నీ ప్రజెన్స్ అందరితోంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె